నిండు హృదయంతో ప్రారంభించిన ప్రతి ఒక్కరికి పునీత ఆంటోనీ వారి ఆశీస్సులు ఉంటాయని రెవరెండ్ ఫాదర్ మాలపాటి మర్రెడ్డి అన్నారు. రెంటచింతల మండల కేంద్రంలోని ఆంటోనీ వారి కాలనీ చర్చి పండుగను మంగళవారం నిర్వహించారు. ఈ సందర్భంగా సమిష్టి దివ్య పూజా బలిని నిర్వహించారు. ఆంటోనీ వారి అడుగు జాడలలో నడిచి ఇతరుల పట్ల దయ, ప్రేమ, కరుణ చూపిస్తూ క్రీస్తు వారసులుగా సమాజంలో జీవించాలని పాస్టర్ మాలపాటి మర్రెడ్డి చెప్పారు. చెడు తలంపులు మంచిది కాదని ఆత్మను పవిత్రంగా ఉంచుకోవాలన్నారు. ఫాదర్లు గోవిందు బాలస్వామి, విచారణ గురువులు అల్లం రాయపురెడ్డి, పేట్ల మరియదాసు, తుమ్మా నవీన్ రెడ్డి, అశోక్, అల్లం చిన్నపురెడ్డి, సురేష్, జోసెఫ్ రెడ్డి, ప్రభు తదితరులు సమిష్టి దివ్య పూజాబలి కార్యక్రమాన్ని నిర్వహించారు. ముందుగా తుమ్మా ఇన్నారెడ్డి జ్ఞాపకార్థంగా వారి కుటుంబ సభ్యులు లక్షలాది రూపాయల వ్యయంతో దేవాలయ ప్రాంగణాన్ని నిర్మించగా విచారణ గురువులు అల్లం రాయపరెడ్డి, ఇన్నారెడ్డి తండ్రి మర్రెడ్డిలు కలిసి ప్రారంభించారు. అనంతరం భక్తులకు అన్నదానం చేశారు.
ఆది మధ్యాంత రహిత సేవా ఆనంద నిలయ శ్రీ యేసుదేవా, ఆదరణకర్త పవిత్రాత్మా త్రియేకదేవ. వరములు కురిసే వేళ వరపుత్రుని పూజకు వేళ.
మీ అందరితో ఉండునుగాక. ప్రసిద్ధమైనటువంటి పునీతులైనటువంటి ఈ అంతోని వారి దేవాలయంలో ఈనాడు నూతనంగా నిర్మించినటువంటి ఈ ప్రాంగణాన్ని ఈనాడు మనం ఆశీర్వదించుకొని ఈనాడు ఈ దివ్య బలి పూజలో పాల్గొంటూ ఉన్నాం. ప్రప్రథమంగా తుమ్మ చిన్నపరెడ్డి, మర్రెడ్డి, తుమ్మ జోజిరెడ్డి వారి ముగ్గురికి కూడా మన విచారణ తరపున మరి కృతజ్ఞతలు, అభినందనలు తెలుపుకుంటూ ఈ దివ్య బలి పూజ ఫలముగా మరణించిన తుమ్మ ఇన్నారెడ్డి ఆత్మకు నిత్య విశ్రాంతి కలగాలని ప్రత్యేకంగా ప్రార్థన చేస్తూ ఉన్నాం. పునీత అంతోని వారు సుప్రసిద్ధమైనటువంటి పునీతులు. శ్రీ సభలో అత్యంతమైనటువంటి శక్తివంతమైనటువంటి ప్రార్థనా సహాయాన్ని అందించగలిగిన వారు పునీత అంతోని వారు.
అధ్యాయము పదహారవ వచనంలో దేవుని ఆత్మకు నివాసమనియు మీకు తెలియదా? ఎవడైనను దేవుని ఆలయమును ధ్వంసం చేసినచో దేవుడు వానిని ధ్వంసం చేయును. ఏలైనా దేవుని ఆలయము పవిత్రమైనది, మీరే ఆయన ఆలయము. ఎవడను తనను తాను మోసగించుకొనరాదు. మీలో ఎవడైనను లౌకికమైన విలువలను బట్టి తనను వివేకునిగా ఎంచుకొననేని నిజముగా వివేకవంతుడగుటకు అతడు అవివేకి కావలెను.
దేవునికి ఎంతో ప్రీతిపాత్రమైనది మన హృదయం. మన హృదయం దేవునికి కావాలి, మన మనసు దేవునికి కావాలి. కనుక దేవుడు ఎప్పుడూ కూడా మన హృదయంలో ప్రత్యక్షమై ఉంటారు. ఏ మనుష్యుడైతే పవిత్రంగా ఉండి పరిశుద్ధంగా ఉండి తన హృదయంలో దేవుని ప్రార్థన చేస్తారో అలాంటి వారి ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు. పబ్లిక్గా మనం ప్రార్థన చేయాలి, దేవాలయానికి వెళ్ళి మనం వెళ్ళి ప్రార్థన చేయాలి. ఎందుకంటే ప్రభు ఏం చెప్పారు? ఎక్కడ నా నామమున ఇద్దరు లేక ముగ్గురు సమావేశమవుతారో వారి మధ్య ఉంటారని.